Hello everyone, this is Zakir Hussain. ఏపీలో అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు రద్దు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది, విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes sir, అయితే ఏపీలో ఇప్పుడు అర్హత లేని వాళ్ళకి పెన్షన్ల రద్దు ఏంటి సార్ ఇది?
ఇప్పుడు పెన్షన్లు ఇవ్వడానికి, ఏ pension అయినా ఇవ్వడానికి కొన్ని అర్హతలు ఉంటాయి.
ఎస్.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందంటే అర్హత లేనటువంటి వాళ్ళకి, అంటే కారు ఉన్నటువంటి వాళ్ళకి, భూస్వాములకి, లగ్జరీ ఇల్లు ఉన్నటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి కూడా పెన్షన్స్ ఉన్నాయి, ఇస్తున్నారు.
ఓకే. ఓకే, వాళ్ళకి అవసరం అంటారు అసలు లేదు కదా.
వాళ్ళకే వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మాకు అవసరం లేదు పింఛను, మీరు నిరో నిజమైనటువంటి పేదలకి ఇవ్వండి అని చెప్పి చెప్తే నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేసి సన్మానం చేయొచ్చు. ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వాలు పెట్టాలి. బలవంతంగా పెన్షన్లు పింఛన్లు తీసేయటం కన్నా కూడా, పింఛన్లు సామాజిక పింఛన్లు తీసేయటం కంటే కూడా వాళ్ళకై వాళ్ళు ముందుకు వచ్చేలాగా ప్రభుత్వం కనుక వాళ్ళని చైతన్యపరిస్తే బెటర్ ఆప్షన్ అది.
Yes. ఎస్.
కానీ ఇప్పుడు తాజాగా ఏంటి, ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళని స్క్రూటినీ చేస్తే దాదాపు లక్ష ఎనిమిది వేల మంది అనర్హులుగా తేలేరు వాళ్ళు pension తీసుకోవడానికి.
Okay.
ఎందుకనంటే ఈ physically challenged people forty percent above ఉంటే కనుక, ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉండాలి. ఇది అవయవాలు ఏదైనా సరే దెబ్బతింటో లేదంటే రకరకాలు వికలాంగులుగా ఉండేటువంటి వాళ్ళు ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంటే కనుక సర్టిఫికేట్ ఇస్తారు గవర్నమెంట్ Doctors.
Yes sir.
ఆ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని నెలకి వచ్చేసి ఐదు ఆరు వేలు ఇస్తున్నారు ఇప్పుడు. అంతకుముందు మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు. డబల్ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ భరోసా పథకం కింద.
Okay. Yes.
అలాగే ఫుల్గా డిజైబుల్డ్ అయితే పదిహేను వేలు ఇస్తున్నారు.
పదిహేను వేలు.
సెవెంటీ పర్సెంట్ అబోవ్ ఉంటే కనుక పదిహేను వేలు ఇస్తున్నారు. ఇంకా తలసేమియా రోగులకి వాళ్ళకేమో పదివేలు ఇస్తున్నారు.
ఎస్.
ఓకే, సో పదివేలు ఇస్తున్నారు ఇప్పుడు వికలాంగులకి. ఫార్టీ పర్సెంట్ అబోవ్ వాళ్ళకి పదివేలు ఇస్తున్నారు, ఆరు వేలు కాదు పదివేలు. ఫుల్గా ఉన్న వాళ్ళకేమో పదిహేను వేలు ఇస్తున్నారు.
ఎస్.
అయితే ఈ జాబితాలో దాదాపు ఎనిమిది లక్షల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
ఎనిమిది లక్షల మంది.
ఎనిమిది లక్షల మంది ఉన్నారు.
ఓకే.
ఇది physically handicap disabled disabled people ఎనిమిది లక్షల మంది ఉన్నారని చెప్పి ఈ పథకం కింద పెన్షన్లు తీసుకుంటున్నారు. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద పులివెందుల నియోజకవర్గంలో ఎక్కువ మంది డిజైబుల్డ్ పీపుల్ ఉన్నారు, వికలాంగులుగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈ డేటాని బట్టి.
ఓకే.
తక్కువ మంది కాకినాడలో ఉన్నారు, కాకినాడ నియోజకవర్గంలో.
ఓకే.
అంటే పులివెందుల్లో ఎక్కువ ఉన్నారని అంటే దీని దీని అర్థం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు అందరినీ కూడా ఈ దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ అని వికలాంగ సర్టిఫికేట్లు తీసుకొచ్చుకొని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నెలకి ఆరు వేలు తీసుకున్నారు, ఇప్పుడు పదివేలు అయింది.
ఓకే.
అది ఆ జాబితా ప్రకారం పదివేలు ఇప్పటి వరకు ఇస్తూ వచ్చారు. కానీ మొన్న ఇరవై ఐదో తారీఖు నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో వాళ్ళకి స్క్రూటినీ చేశారు.
ఎస్.
ప్రభుత్వ వైద్యుల చేత టెస్ట్ చేయించి అసలు ఎవరికి ఎంత డిజేబిలిటీ ఉంది అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక డ్రైవ్ పెట్టి చూస్తే ఇప్పటి వరకు తేలింది ఏంటంటే లక్ష ఎనిమిది వేల మంది అసలు డిజేబుల్డే కాదు, అంటే వికలాంగులు కాదు.
ఓకే. ఆహా.
కానీ వికలాంగులు అని చెప్పి సర్టిఫికేట్లు పెట్టి, సదరం సర్టిఫికేట్లు అంటారు వాటిని, ఆ సర్టిఫికేట్లు పెట్టి వీళ్ళు pension తీసుకుంటున్నారు, సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారు.
ఓకే, ఇంతమంది ఉన్నారా సార్?
పదివేలేమో వికలాంగులకి, పూర్తిగా స్థాయిలో డెబ్బై పర్సెంట్ ఎక్కువ అంటేనేమో పది పదిహేను వేలు ఇస్తున్నారు ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా కింద. సో దీని దీంతో స్క్రూటినీ చేసి మొత్తం ఇప్పటి వరకు తేలింది ఏంటంటే లక్ష ఎనిమిది వేల మంది అసలు డిజేబుల్ కాదు, అంతా బాగున్నారు
ఓకే.
అనేది తేలింది. అంటే వీళ్ళని తీసేయాలన్నా అవసరం లేదా?
కన్ఫామ్గా తీసేయాలి కదా సార్.
తీసేయాలి కదా.
ఎస్.
ఇది తీసేస్తే మళ్ళీ ఇప్పుడు రేపు ఇప్పుడు చూడండి ఏమవుతుందో, ఇప్పుడు తీసేస్తారు కదా, తీసేసిన తర్వాత చూడు వికలాంగులకి మేము ఇచ్చే పెన్షన్లు తీసేశారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వస్తారు.
అవును.
అయితే ఈ తొలగింపు ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలుసా? స్క్రూట్ని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే స్టార్ట్ అయింది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే స్టార్ట్ అయింది.
ఓకే.
కాకపోతే వాళ్ళు ఒక సర్వే చేసి అలా ఉంచారు. సామాజిక పింఛన్లలో ఒక వికలాంగులే కాదు, సామాజిక పింఛన్లో వితంతు, ఒంటరి మహిళలు ఇవన్నీ రకరకాలు ఉన్నాయి కదా, వీటిల్లో ఆల్మోస్ట్ సగానికి సగం తీసేయడానికి సిద్ధపడ్డారు.
ఎస్.
అప్పుడు ఒక సర్వే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడే.
ఎస్.
సర్వే చేసి అనర్హులు చాలామంది ఉన్నారు, బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ అబోవ్ చాలామంది ఉన్నారు ఇంట్లో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ తీసేయాలని ఒక సర్వే చేసి ఇప్పుడు అరవై మూడు లక్షల మంది ఆయన టైంలో ఉన్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సుమారుగా సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళు అరవై మూడు లక్షలు ఉన్నారు. వాళ్ళల్లో ముప్పై లక్షల మందిని అనర్హులుగా గుర్తించి ఒక సర్వే చేసి పెట్టారు వాళ్ళు.
అబ్బో.
దాదాపు ముప్పై లక్షల మంది అనర్హులు ఉన్నారని.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే ఫిగర్కి ఇంచుమించుగా అదే ఫిగర్కి అరవై మూడు లక్షల మంది ఫిగర్కే ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు సర్వే చేస్తే అనర్హులు చాలామంది ఉన్నారు.
ఎస్.
ఇప్పుడు వికలాంగుల్ని స్క్రూటినీ చేస్తే లక్ష ఎనిమిది వేల మంది తీశారు. ఇక మిగిలినటువంటి సామాజిక పెన్షన్లు కనుక తీస్తే ఖచ్చితంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే సర్వే చేశారో ఆ సర్వే ప్రకారం ముప్పై లక్షలు తొలగించాల్సిన అవసరం వస్తుంది.
Yes sir.
బహుశా ఈ గవర్నమెంట్ ఇంకా అటువైపు చోట్ల, ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, సమాజంలో ఉండేటువంటి అట్టడుగున ఉండేటువంటి పది పర్సెంట్ పీపుల్ని పై లేయర్లో ఉండేటువంటి పది పర్సెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బంగారు కుటుంబాలుగా గుర్తించి కింద వాళ్ళని మీరు అడాప్ట్ చేసుకోండి అని చెప్తున్నారు కదా, ఆ పది పర్సెంట్కి అది జరుగుతుంది కదా.
ఎస్
మరి అది జరుగుతున్నప్పుడు వీళ్ళు అప్లిఫ్ట్ అవుతారుగా,
ఎస్ సార్ అవును.
అని అప్లిఫ్ట్ అలా బిలో పావర్టీ లైన్ నుంచి పైకి వస్తారు కదా. అలాంటప్పుడు ఎలిజిబుల్ కాదుగా పెన్షన్కి రాబోయే రోజుల్లో. ఇప్పుడంటే సరే, రాబోయే రోజుల్లో ఎలిజిబుల్ అయితే కాదుగా.
ఎస్ అవును.
అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి సర్వే ప్రకారం దాదాపుగా ముప్పై లక్షల మంది అనర్హులు ఉన్నారు. అరవై మూడు లక్షలు ముప్పై లక్షల మంది సుమారుగా అనర్హులు ఉన్నారని చెప్పి అప్పట్లో చేసినటువంటి సర్వే.
ఓకే.
సరే, దానికి ఇంకా వీళ్ళు వెళ్ళాల స్క్రూటినీ. యాజ్ ఆఫ్ now దాదాపుగా అరవై లక్షలు పైగానే పెన్షన్లు ఇస్తున్నారు, సామాజిక పెన్షన్లు ఇస్తున్నారు.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ రాబోయేటువంటి రాబోయేటువంటి నెలలో ఈ వికలాంగులకు దాదాపు లక్ష ఎనిమిది వేల మంది వికలాంగులకి అనర్హులుగా గుర్తించి వీళ్ళకి పెన్షన్లు కట్ చేసే అవకాశం ఉందని చెప్పి వినిపిస్తుంది.
ఓకే.
మరి ఏం జరుగుతుందో చూడాలి. మొత్తం మీద అనర్హత ఉండేటువంటి పెన్షన్దారులను అయితే కట్ చేయాలని చెప్పి పబ్లిక్ నుంచి డిమాండ్ వస్తుంది. అలాగే ప్రభుత్వం కూడా పరిశీలించి వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉన్నాయి.
ఎస్ సార్ అవును.
ఇప్పుడు బిలో పావర్టీ లైన్ దానికి ఒక గైడ్లైన్స్ ఉంది. మరి ఏడాదికి నీకు లక్ష రూపాయలు ఎక్కువ ఆదాయం ఉండకూడదు కుటుంబ కుటుంబంలో, ఇలా ఉన్నాయి guidelines.
Okay.
White ration card ఉండాలి, నీ ఇంట్లో కారు ఉండకూడదు, నువ్వు నెలకు వచ్చేసి యూనిట్లు కరెంటు లిమిటేషన్ పెట్టారు, అందుకని ఎక్కువ కలిసి ఎలిజిబుల్ కాదు, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి.
ఎస్ ఎస్ డైరెక్ట్లీ నిరుపేద వాళ్ళకి నిరుపేద.
వాటిలో నిరుపేద వాళ్ళకి నిరుపేదలకు మాత్రమే ఇది. కానీ మరి ఇది స్క్రూటినీ చేస్తారా స్క్రూటినీ చేస్తారా లేదా చేయరా అనేది చూడాలి.
Yes sir.
మొత్తం మీద అయితే కదిలిచ్చారు దీన్ని. ఈ కదిలిచ్చినటువంటి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది పబ్లిక్ నుంచి చూడాలి. కాకపోతే మనం పబ్లికే ముందుకొచ్చి వాళ్ళకై వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళే మాకు అవసరం లేదు, మేము బిలో పావర్టీ కాదు, మేము నిరుపేదలం కాదు అని చెప్పి కనుక వాళ్ళు వచ్చేసి వాళ్ళు కనుక ఇవ్వగలిగితే, ఆ విధంగా చేయగలిగితే చంద్రబాబు నాయుడు గారు చేయగలరు. ఎందుకంటే బంగారు కుటుంబాలను చేయగలుగుతున్నారు కదా.
ఎస్ సార్ అవును.
అలాగే చై చైతన్యం తీసుకొచ్చి పబ్లిక్లో వాళ్ళకై వాళ్ళు పెన్షన్ని మాకొద్దు, మేము బతకగలం pension లేకుండా అనే స్థాయికి కనుక తీసుకురాగలిగితే బెస్ట్. అలా కాకుండా మెడ మీద కత్తి పెట్టి తీసేస్తే పబ్లిక్ నుంచి వ్యతిరేకం సహజంగా వస్తుంది.
Yes
so బహుశా ప్రభుత్వం కూడా పునరాలోచించుకుంటే మంచిదని నా వ్యక్తిగతమైన అభిప్రాయం.
okay okay sir, thank you.